షర్మిల నోరు జారి ఇరుక్కుపోయారా? ఇప్పుడు కడపలో జరుగుతున్న చర్చ అదే. ఎందుకంటే గతంలో పలుమార్లు చెప్పారు, మళ్ళీ ఇప్పుడు తాజాగా చెప్తున్నారు. వైఎస్ వివేకానంద రెడ్డి గారు అప్పట్లో బ్రతుకున్నప్పుడు కడప ఎంపీ స్థానం షర్మిలకి ఇవ్వాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని కోరారు అని, దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోలేదు అనేది. అంటే షర్మిల గారు ఎంపీ అవ్వడం, కడప ఎంపీ స్థానం నుంచి బరిలోకి దిగి గెలిచి ఎంపీ అవ్వడం వైఎస్ వివేకానంద రెడ్డి గారి చివరి కోరిక, ఆ కోరిక ఆయనకి తీరలేదు అని చెప్పే ప్రయత్నం చేశారు అప్పట్లో. అలాగే అప్పుడు ఆయన అడిగినా ఇవ్వలేదు, ఇవ్వలేదు కాబట్టే అప్పుడు అవినాష్ రెడ్డికి ఇచ్చారు. తర్వాత ఆయన హత్య జరిగింది, ఒక హత్య రాజకీయం దానికి సంబంధించే అని దానికి లింక్ పెట్టి రాజకీయం చేశారు. అయితే ఇప్పుడు రేజ్ అవుతున్న పాయింట్ అదే, ఈ హత్య అనేది జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి రాకముందు టీడీపీ హయాంలోనే జరిగింది, రెండు వేల పంతొమ్మిదికి ముందే జరిగింది. అయితే అప్పటికే ఆయన చివరి కోరిక అదే అయితే అప్పుడే షర్మిల గారు ఎందుకు గట్టిగా పోరాటం చేయలేదు? అప్పుడే పార్టీ నుంచి బయటకు వచ్చేసి ఒకవేళ ఈయనకి ఈమెకి ఎప్పుడైతే టిక్కెట్ ఇవ్వను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రిజెక్ట్ చేసి అవినాష్ రెడ్డి పేరు ఖరారు చేశారో అప్పుడే ఆమె బయటకు వచ్చేసి పార్టీ పెట్టుకోవడమో లేదంటే ఏ కాంగ్రెస్ పార్టీలో చేరేసి అక్కడి నుంచి ఎంపీగా ఎందుకు ఆమె బరిలోకి దిగలేదు? ఎందుకంటే ఆ మధ్యన కూడా అన్నారు రాజశేఖర రెడ్డి గారి కోరిక రాహుల్ గాంధీని పీఎం అని చేయడం అని, ప్రధానమంత్రిని చేయడం అని. మరి ఒక పక్క రాజశేఖర రెడ్డి గారి సొంత తండ్రి ఏమో రాహుల్ గాంధీని పీఎం చేయాలని కోరిక, బాబాయికేమో షర్మిలని ఎంపీ చేయాలని కోరిక. వీళ్ళిద్దరు కోరికలు తీర్చాలంటే రెండు వేల పంతొమ్మిది ముందే ఆమె బయటకు వచ్చేసి పార్టీ పెట్టేయడం, కాంగ్రెస్ పార్టీలో చేరిపోతే అయిపోయేది కదా. ఇన్ని రోజులు ఎందుకు ఎదురు చూశారు? ఇన్ని రోజులు ఉండి ఇప్పుడు ఆ విషయాలన్నీ బయటకు ఎందుకు పెడుతున్నారు? ఇప్పుడు కడపలో ఈ కొత్త రాజకీయం ఎందుకు మొదలు పెట్టారు? ఇదే నడుస్తున్న చర్చ. మరి దానికి సమాధానం దొరుకుద్దేమో చూద్దాం.